నా ప్రసంగం ప్రారంభించే ముందర ఏదైతే మేము ఒక సిద్ధాంతంతో ఒక పది సంవత్సరాల క్రితము JANASENA party జెండా నంద్యాలలో మొట్టమొదట పట్టుకొని కార్యకర్తల్ని బలోపేతం చేసుకుంటూ రావడానికి ముఖ్య కారణమైన ఒక రెండు వాక్యాలు నేను ఈరోజు చెప్తాను. మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే వాళ్ళకి ఇదే చెప్దాం. సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తమనడం ఎరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చేయదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏదైతే ఒక నినాదాన్ని మాకు చెప్పి ఇంత బలంగా మనం పనిచేయాలని పిలిపించిన తర్వాత పది సంవత్సరాలు ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఒక కార్యకర్తగా మొదలై తర్వాత రాష్ట్ర స్థాయిలో ఒక కార్యదర్శిగా, ప్రెసిడెంట్ ప్రోగ్రామ్ కమిటీ కార్యదర్శిగా పనిచేస్తూ ఈరోజు నంద్యాల నియోజకవర్గానికి బాధ్యునిగా ఎదిగిన క్రమంలో మేము పడిన కష్టాలు కానీ, కార్చిన కన్నీళ్లు కానీ, కోల్పోయిన వ్యక్తిగత జీవితాలు కానీ, నాతో నడిచిన ప్రతి ఒక్కరికి, అలాగే నన్ను ఈ స్థాయిలో తీసుకురావడానికి అడుగడుగునా నన్ను ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ముందుకు తీసుకువెళ్ళిన జనసేన పార్టీకి సంబంధించిన కొందరు ముఖ్య నాయకులకు ఇది బాగా తెలిసిన విషయమే. మరి అలాంటి పార్టీని వదిలిపెట్టి ఈరోజు రవణకు సపోర్ట్ చేయడానికి వైఎస్ఆర్సీపీకి ఎందుకు వచ్చినారు అని చెప్పి గత మూడు రోజులుగా ఈ ప్రచారంలో భాగంగా ఎంతో మంది నన్ను ప్రశ్నించడం జరిగింది. కారణం ఒకటే, మాకు ఒక జెండా ఉండింది, ఒక అజెండా ఉండింది, ఒక సింబల్ ఉండింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఒక వ్యక్తికి ఇక్కడ ఎస్పీ రెడ్డి గారు అల్లుడు శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేశారు, ఆయన కోసం పనిచేయమని చెప్పి ఆయన బీఫామ్ ఇస్తున్నామని చెప్పి అధ్యక్షుల వారు ఒక మాట చెబితే సొంత ఖర్చులు పెట్టుకొని వాళ్ళు ఎస్పీ రెడ్డి గారికి ఆరోగ్యం బాగలేక, వాళ్ళు ప్రచారాలకు తిరిగే సమయం లేక, వారు సమయం కేటాయించలేకపోతే ఆ బాధ్యతనంతా మేము తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక రూపాయి ఆశించకుండా తెల్లవారుజామున ఐదు గంటలకు, మీలో ఎంతో మంది ఆ రోజు నాతో పాటు నడిచిన వాళ్ళు ఉన్నారు, తెల్లవారుజామున ఐదు గంటలకు వెహికల్స్ తీసుకుపోయి ఇంటింటికి వెళ్ళి కార్యకర్తల్ని నిద్రలేపి ప్రచారాలకు తిరిగి ఆ రోజు ఆరు వేల ఓట్లు రావడానికి కష్టపడిన కార్యకర్తల్లో ముఖ్య కార్యకర్తలుగా మేమందరం కూడా ఉన్నాము.
ఆ తర్వాత ఐదు సంవత్సరాలు తర్వాత వాళ్ళు ఎలక్షన్ అయిపోయిన తర్వాత పార్టీకి దూరంగా ఉన్నా కూడా ఈ ఐదు సంవత్సరాలు పార్టీ ఏదైతే ఆదేశించినా కూడా, ఎక్కడ ఏ పని చేయమన్నా కూడా మేము ముందుండి దానినంతా నడిపిన వ్యక్తులుగా జనసేన పార్టీకి ఖచ్చితంగా తెలిసిన విషయం ఇది. మీడియా మిత్రులకు కూడా ఈ విషయాలన్నీ తెలుసు. మరి ఈ రోజు మేము ఈ గడప తొక్కడానికి కారణం ఏమంటే, ఆ రోజు ఎన్టీఆర్ గారు ఏదైతే ఆత్మగౌరవం కోసం, తెలుగువాడి ఆత్మగౌరవం కోసం నేను ఈ పార్టీ పెడుతున్నానని చెప్పి తెలుగుదేశం పార్టీని స్థాపించారో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ఢిల్లీలో సోనియా గాంధీ గారి దగ్గర కొట్లాడి రాష్ట్రాన్ని బంగారు బాట నడిపడానికి ఏదైతే ఆయన ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ పార్టీతో కొట్లాడి ఇక్కడ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్లారో, పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసిన తర్వాత ఆత్మగౌరవాన్ని కాపాడడానికి జనసేన పార్టీని స్థాపించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించారో, అదే ఆత్మగౌరవంతోనే మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ నంద్యాల అభ్యర్థి శిల్పారవి గారిని గెలిపించడానికి వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. మన ఆత్మగౌరవం దెబ్బ తిన్న తరువాత అవతల వ్యక్తి ఎవరైనా సరే, చెప్పిన వ్యక్తి ఎవరైనా సరే దాన్ని పాటించాల్సిన అవసరం లేదని పవన్ కళ్యాణ్ గారే ఎన్నోసార్లు చెప్పినారు. అదే పవన్ కళ్యాణ్ గారే ఎన్నోసార్లు వైఎస్ఆర్సీపీలో కూడా అందరూ దుష్ట నాయకులు లేరు, మంచి నాయకులు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. అంటే మంచి నాయకుల మొదటి వరుసలో మా రవణ అయితే ఉంటారు ఖచ్చితంగా. కాబట్టి అటువంటి వ్యక్తి ఈ రోజు అధికారం ఉంది, ఆయనకు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, జనాదరణ ఉంది, అన్నీ ఉండి కూడా కొద్ది రోజుల క్రితం గడప గడప అని చెప్పి పథకాలు తీసుకెళ్లి తిరిగారు. మరి ఒక పదహైదు రోజులు అయితే ఉంది, ఉదయం మూడు వార్డులు, సాయంత్రం రెండు పల్లెలు తిరుగుతా ఉన్నారు. గెలవాలన్న తపన అది. బీఫాములు తీసుకొని ఇండ్లల్లో ఆఫీసుల్లో కూర్చొని ఇండోర్ మీటింగ్స్ పెట్టుకోవట్లేదు వాళ్ళు. జనాల్లోకి పోదాం, బలంగా పనిచేద్దామని చెప్పి ఇక్కడ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ, వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి మాకు.
హైదరాబాద్ లో నివసించే ఫెరోజు, ఇంకా వాళ్ళని నేనేమనాలి? లీప్ ఇయర్, లీప్ ఇయర్ అంటే ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా, వాళ్ళని లీప్ ఇయర్ ఎమ్మెల్యేనో లేకపోతే లీప్ ఇయర్ ఎక్స్ మంత్రి అనో మనం కూడా పేరు పెట్టాలి. అంటే పేర్లు పెట్టడం పెద్ద సమస్య కాదు. నేను ఈరోజు అంటున్నాను, నేను ఇది తిరిగినాను, నువ్వు ఎన్నిసార్లు తిరిగినావో చెప్పండి అంటే దానికి సమాధానం చెప్పలేడు. నేను ఇది చేశాను, మూడు సంవత్సరాల్లో నేను చేసినటువంటి అభివృద్ధి నంద్యాల జిల్లా, నంద్యాలకి మెడికల్ కాలేజ్, నంద్యాలకి ఐటీఐ కాలేజ్, నంద్యాలకి మహిళా జూనియర్ కాలేజ్, నంద్యాలకి బాయ్స్ జూనియర్ కాలేజ్, నంద్యాలలో నాడు నేడు స్కూళ్ళు, నంద్యాలలో ఐదు అర్బన్ హెల్త్ సెంటర్లు, నంద్యాలలో ఎనిమిది పార్కులు, నంద్యాలకి అమృత్ పథకం కింద నూట యాభై నాలుగు కోట్ల రూపాయలతోటి నీటి సమస్య తీర్చడానికి ఒక పథకం, ఇవన్నీ నేను చేశాను.
నేను గ్రామ సచివాలయాలు నిర్మించినాను, నేను రైతు భరోసా కేంద్రాలు కట్టాను, నేను హెల్త్ సెంటర్లు కట్టాను, నేను మిల్క్ సెంటర్లు కట్టాను అని చెప్పేసి నేను ధైర్యంగా చెప్పుకుంటున్నానే. ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఒక హాస్పిటల్ కొత్త దానికి నిర్మాణానికి నేను తయారు చేసుకొని తీసుకొచ్చానే. రేపు పొద్దున వంద కోట్ల రూపాయలతోటి కలెక్టరేట్ కాంప్లెక్స్ తెచ్చానే. నువ్వేం చేసావో చెప్పు అంటే మామూలుగా అయితే ఏం చెప్పాలి? నేను ఐదు సంవత్సరాలు ఐదు శాఖలకి మంత్రిగా పనిచేసిన, ఫరూక్ గారు అయితే ఐదు శాఖలకి మంత్రిగా పనిచేసిన, పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా, ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నా, మొత్తం నా లైఫ్ లో ఇరవై ఒక్క సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగిన నేను ఈ పనులన్నీ చేసినాను నంద్యాల కోసం అని చెప్పాలి, అంతే కదా? ఎప్పుడైనా చెప్పినాడా? మీరేం చేసినారో చెప్పండి అంటే ఎప్పుడైనా చెప్పినాడా? చాయ్ పే చర్చ అని చెప్పేసి ఫెరోజ్ ప్రోగ్రాంలు పెట్టినాడు రోడ్ల మీద నిల్చొని. నేను అడిగింది ఒకే క్వశ్చన్, మీరేం చేసినారో చెప్పండి, మీరేం చేసినారో చెప్పండి అంటే అది తప్పితే అది తప్పితే ఎన్నిసార్లు ఎమ్మెల్యేకి చేసినావు? మూడు సార్లు. ఎన్నిసార్లు ఎమ్మెల్సీకి చేసినావు? One term, twenty one years మొత్తం నువ్వు ఉంటే ఐదు శాఖలకి మంత్రి, విద్యాశాఖ, వైద్య శాఖ, మున్సిపల్ శాఖ, మైనార్టీ శాఖ, చక్కెర కర్మాగార శాఖ, బ్రహ్మాండమైన మంత్రి పదవులన్నీ అనుభవించినారే. ఏం చేసినారు మీరు నంద్యాలకి చెప్పండి అంటే చెప్పలేని పరిస్థితి. మరి ఈరోజు వాళ్ళ పార్టీలో ఎందుకు చేరాలో చెప్పమంటే చెప్పలేని పరిస్థితి. సరే, ఎవరైనా అందరి దగ్గరికి పోతున్నారు ఈ మధ్యకాలంలో, పోతారు, కనపడిన వెంటనే కండువా వేస్తారు, టకా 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 అని ఒక నాలుగు ఫోటోలు కొడతారు, అరే పార్టీ మాట్లాడి సంపూర్ణ మద్దతు ప్రకటించినారని చెప్పేసి వాట్సాప్ సోషల్ మీడియాలో వాళ్ళు లబోదిబో అని ఉన్నాడు. స్వామి మేము పార్టీ మారడం లేదు స్వామి, మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నాము అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఖండనించుకోవాలి. ఈరోజు ఎట్లయిందంటే మా పనంతా పోయి వాడి మీద బురద చల్లుతాం, లేకపోతే మసి పూసేసి వాళ్ళ మొహానికి ఒక మసి పూసేస్తే తుడుచుకోవడం వాడి పని, మా పని కాదన్నట్టుగా ఎవడు చేరడం లేదు ఆ పార్టీలో, చేరడం లేదు కాబట్టి మనమే వెళ్దాం, కండువా వేద్దాం, ఒక ఫోటో తీసుకుందాం, వాట్సాప్లో పెడదాం.